హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. మిత్రులారా, ఈరోజు ముందుగా ఈ వీడియో చూస్తున్న ధనవంతులకి, కోటేశ్వర్లకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎన్నో వీడియోలు చెప్పి ఉన్నాను. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నా వీడియోలన్నీ వరుసగా లైన్గా ఒక రైలు పెట్టెలాగా, రైలు భోగి పెట్టెలాగా వరుసగా నీకు అన్ని అద్భుతాల వీడియోలు ఉన్నాయి. చాలా చాలా పవర్ఫుల్ వీడియోలు చేసి ఉన్నాను. అవి అన్నీ నీకు వరుసగా నీ ఫోన్లో వస్తుందండి. అంత క్లియర్గా ఎవరు చెప్పరు ఈడ. ఎందుకంటే పడిపోండి చెడిపోండి అని చెప్పట్లే, బాగుపడండి, డబ్బును ఆకర్షించండి, గొడవలకు దాన్ని ఆశ ఆకర్షించవద్దండి. గొడవలకు పెంచేవాళ్ళు ఉంటారు, నీకు పుల్లలు పెట్టేవాళ్ళు ఉంటారు. అలాంటి వాటిని వదిలేసి, పనికి మాలిన సవాసాలను వదిలేసి డబ్బును ఎలా ఆకర్షించాలి, డబ్బు మన జీవితంలో ధారాళంగా ధారాళంగా ప్రవహించాలంటే మనం ఏం చేయాలని దాని గురించి ఈరోజు డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఏ రకంగా ఆకర్షించాలి, డబ్బే నీ సర్వంగా, కళ్ళు మూసుకుంటే డబ్బు, కళ్ళు తెరిచిన డబ్బు, ప్రతి క్షణం నీకు డబ్బు నీ సబ్కాన్షియస్ మైండ్లో రాజముద్రలాగా నిలిచిపోవాలంటే దాని గురించి నేను ఈరోజు అద్భుతమైన వీడియో చెప్తున్నాను. విని ఒక్కసారి ఒకే ఒక్కసారి ఫోన్ తీసుకొని గురువుగారు గురువుగారు అని చెప్పేసి నాకు మాట్లాడితే, నాకు ఫోన్ చేస్తే నేను మాట్లాడతాను, అద్భుతమైన పరిష్కారం నేను ఇస్తాను. ఆన్లైన్ క్లాస్ నడుస్తుంది. మీరు కావాలి, జీవితంలో ఎదగాలి, గొప్పగా ఉండాలి, భార్య బిడ్డలు సంతోషంగా ఆనందంగా ఉన్నంత స్థితికి ఎదగాలన్నప్పుడు మీరు ఈ video law of attraction money mind power అనే క్లాస్లోకి జాయిన్ అవ్వండి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. గుప్త నిధి రహస్యాలు. ఓకే, గుప్త నిధి రహస్యాలు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు చాలామంది మిత్రులు, గురువుగారు మీరు వీడియోలో కూడా చెప్పి ఉన్నారు, మరి నాకు శుక్రవారం, మంగళవారం, అమాస పౌర్ణమి రోజు ఏదో గజ్జెల సౌండ్ వచ్చినట్టుగా, ఇంటి చుట్టూ గజ్జెల సౌండ్ వచ్చినట్టుగా, మా పొలాల దగ్గర చెట్టు కింద పడుకుంటే ఏదో ఒక అలా మాకు అక్కడక్కడ కలలో కనిపిస్తుంది, ఆ సౌండ్ కూడా వస్తుందండి అని చెప్పి చాలామంది ఫోన్ చేస్తున్నారు. నిధి అంటే నాలుగు రకాలు ఉంటాయండి. ఎస్, నాలుగు రకాలు ఎందుకు ఉంటాయంటే, ఒకటి చోరనిధి, అంటే ఎవరో ఎక్కడో ఎవరో సంపాదించిన సొమ్ము సంపదను దొంగతనంగా తీసుకొచ్చి ఎత్తుకొచ్చి వాడు దాచిపెట్టి చనిపోవటం భూమిలో. అప్పట్లో బ్యాంకులు లేవు.
ఇది రెండోది రాజనిధి. రాజనిధి అంటే శ్రీకృష్ణ దేవరాయలు అలాంటి రాజులు అప్పట్లో దాసిపెట్టి వాళ్ళు సంస్థానం మొత్తం ఊరు ఊరు మొత్తం ఆయన రాజ్యం మొత్తం భూకంపం అవి వచ్చి కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది కనుక లక్షల సంవత్సరాలు అవి భూమిలోనే ఉండిపోయింది. మొత్తం ఒక లాకరో బీరువో కాదండి, మొత్తం మొత్తం లోపలనే ఉండిపోయింది కనుక అలాంటి వాడు అదృష్టం బాగుండి ఇప్పుడు ఏదో దున్నుతుండగా ఏదో అలా లభించవచ్చు. అది రాజనిధి. వంశపార్యపరం అంటే ఒక కోటేశ్వరుడు, ఒక ధనవంతుడు, రాజే కాని అవసరంలే, రాజే కాదు, ఒక ధనవంతుడు కోటేశ్వరుడు, ఇప్పుడు టాటా బిర్లా లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు బాగా సంపాదించి బంగారం వజ్రాలు అవి కూడా ఒక బాక్స్లో లాకర్లో పెట్టి అక్కడ అప్పట్లో, ఇప్పుడు కాదు, ఇప్పుడు అన్నీ బ్యాంకులో వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇప్పుడు అది ఏం చేస్తారంటే కొన్ని కుండల్లో, ఇత్తడి, వేరే వేరే దాంట్లో పంచలోహాలు వాటిలో అవి భద్రపరిచి వాటికి చీలేసి అష్టదిగ్బంధనం, మీరు విన్నది కరెక్టే, అష్టదిగ్బంధనం చేస్తారు. ఎందుకంటే నా పూర్వీకులకు అంటే నేను, నా తర్వాత నా కొడుకు, నా వంశోద్ధారకుడు అంటే నా తర్వాత నా మనవళ్ళు, నా ముని మనవళ్ళు అంటే వాళ్లకు కావాలి, వాళ్ళకే చెందాలని వాళ్ళ బ్లడ్ రిలేషను ఎవరైతే వాళ్ళ వంశకులు ఉంటారో, వంశానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళకే చెందాలని వాళ్ళు క్రిమి బంధనం, వాయు బంధనం, ఇట్లా నాగబంధనం, ఆత్మబంధనం అని 4 రకాల బంధనాలు ఉంటాయి. వాళ్ళు ఏది వాళ్లకు నచ్చితే అది వాళ్ళు వాటి మీద రక్షణ కొరకు, రక్షణ అంటే కాపాడటానికి, ఆ నిధిని సంరక్షించుకోవటానికి, కాపాడుకోవటానికి వాళ్ళు దాని మీద అవి చేసి పోతారు. అవి భూమిలో ఉంటాయి. అలాంటప్పుడు వాళ్ళకి తెలియక ఏదైనా సడన్గా అనుకోకుండా దొరికితే వాళ్ళు ఇంట్లో తీసుకొని రావటం, బా నాకు బాగా నిధి దొరికింది, నేను ఇప్పుడు ధనవంతుడయ్యాను, కోటేశ్వరుడు అయ్యాను అని అనుకుంటారు. కానీ దాన్ని చూడగానే వీళ్ళ మైండ్ పోవటం, లేకపోతే సడన్గా అందులో నుంచి వాయువుతోటి, వాయు బంధనం ఉంటే వాయువుతోటి సడన్గా గాలి పీల్చుకోవటం వల్ల ముక్కులోంచి ఆ మెదడు కొద్దిగా డ్యామేజ్ అయ్యి రక్తం కారటం, లేకపోతే మూగివాడి అయిపోవటం, మెంటల్గా డిప్రెషన్ చూసి మైండ్ ఖరాబ్ అయిపోయి ఇలాంటివి జరుగుతాయి. లేకపోతే పిచ్చి పట్టడం, లేకపోతే అప్పటికప్పుడు పాము కానీ ఏదైనా వచ్చి ఏదైనా, ఎందుకు ఈ నెగిటివ్ జరుగుతుందంటే అది ఎవడైతే ఉన్నారో అది నిధి గురించి ఆలోచిస్తున్నారో వారు విశ్వ కళ్యాణం చేయాలి. ఎస్, విశ్వ కళ్యాణం చేసినప్పుడు ఈ సంపద నాకే కాదు, నాతో పాటు కొంతమంది జీవితాలను, కొంతమంది జీవితం భవిష్యత్తులను బాగు చేయటానికి, లోక కళ్యాణం, విశ్వ కళ్యాణం, సమాజ సేవ చేయటానికి వినియోగించినప్పుడు ఆ డబ్బు కూడా, ఆ సంపద కూడా సంతోషపడుతుంది. బా, ఎంత గొప్ప మనసున్న మహారాజు, ఎంత గొప్ప మనసున్న మహారాజుకి నేను ఇంకా ఇంకా అని ఆ డబ్బు సంపద కూడా నీకు సైలెంట్ అయిపోద్ది. అంటే నువ్వు హ్యాండిల్ చేయడానికి నీకు ఉపయోగపడుతుంది అనమాట. అంతేగాని స్వార్థానికి నేను ఒక్కడే, ఇప్పుడు నీ కడుపులో ఎంత ఆకలి అవుతుంది, ఎంత ఇంత తింటావు, సరే ఒక కేజీ బియ్యం అనుకో, ఒక ప్లేట్ నిండా, తర్వాత ఆకలి అయినప్పుడు ఉన్నది మిగతా వాళ్ళకి పెట్టాలి కదా. అలానే ఈ సంపద కూడా అంతేనండి. సంపద వచ్చి రాగానే లటక్కని తీసుకెళ్ళటం, అది దాచిపెట్టుకొని ఇంట్లో పెట్టడం, ఇంట్లో దాన్ని చూసి ఆ వైబ్రేషన్ అంటే వాళ్ళు అప్పుడు ఏం చేసిపోయారు, అన్ని రకాల బంధనం, అష్టదిగ్బంధనం చేసిపోతారు. అంతే, అది బయటికి వస్తే ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో వాళ్ళు బాగుపడేది కాక నష్టం జరుగుతుంది. మరి దానికి ఏం చేయాలి? దాని గురించి అయితే నేను అద్భుతంగా, నాకు ఒకసారి ఫోన్ చేయండి, లేకపోతే ఫోటో తీసి అయినా పంపించండి. ఆ నిధిని ఎలా అమ్మాలి, ఆ నిధిని మనం వాడుకొని తర్వాత విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం చేస్తే ఏ రకంగా రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి మీకేమైనా అనుమానం, డౌట్ ఉంటే నాకు ఒకసారి ఫోన్ చేస్తే నేను అద్భుతంగా అద్భుతంగా మీ జీవితాన్ని వాడుకోవటానికి ఉపయోగపడేలా నేను చెయ్యగలను. ఎస్, ఎందుకంటే నేను సర్వశక్తులకు అధిపతిని, సర్వశక్తులకు. ఎందుకంటే నేను విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం చేస్తానని నా తండ్రి విశ్వానికి, నాలో ఉన్న అనంతమైన ఆత్మశక్తికి, అనంతమైన ప్రకృతి పంచభూతాలతో కనెక్ట్ అయి ఉన్నాను కనుక నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను. మిత్రమా, నేను సాదాసీదా గురువుని కాదు, మాస్టర్ని కాదు. ఒక్కసారి, ఒక్కసారి నన్ను చూస్తే అయిపోతుంది. ఎలాంటిది ఏదైనా తరిమి కొట్టే శక్తి నాలో ఉంది కనుక ఒక్కసారి మీరు, ఒక్కసారి ఎలాంటి భయాలు, ఆందోళనలు పెట్టుకోకుండా నాకు ఫోన్ చేయండి. మీ జీవితాన్ని అద్భుతంగా, అనంతంగా మార్చేస్తాను. తదాస్తు. మీ Vishwamani Balaji master. Thank you.